మీడియాకి అందరికీ నమస్కారం, పత్రికా విలేకరులకి. ఈరోజు ఈ సమావేశంలోన కౌన్సిల్ సమావేశం జరిగింది. అదే కౌన్సిల్ సమావేశం దాని గురించి మన కౌన్సిలర్ సందీప్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినారు. ఇంకొకటి ఏంటంటే, గత ఎలక్షన్లోన కూటమి నాయకులు ఈరోజు ఆ కూటమి సీఎం చంద్రబాబు నాయుడు గారు పోయిన ఎలక్షన్లో సూపర్ 6 అని చెప్పి 5 కోట్ల మంది ఆ రాష్ట్ర ప్రజల్ని ఈరోజు జగనన్న చేసే స్కీములను కాదనుకుని ఈరోజు ఆయన సూపర్ 6 మీద ప్రజలకు మొబ్బు పెట్టి ప్రజలకి మైండ్ ఆయన అబద్ధాలు చెప్పేదానిలో ఆయన దిట్ట ఈ ఎవరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈరోజు ఆయన సూపర్ 6 అంటే ఉత్త 6 అంటే ఆ 6 పథకాలే ఈరోజు ప్రభుత్వము వచ్చి కూడా అమలు పరచలేదు. ఎందుకంటే చెప్పిన తల్లి వందనం అని చెప్పినాడు, ఏ ఒక్కరు తల్లి వందనం అని వచ్చిందే? ఈరోజు సాక్షాత్ చంద్రబాబు నాయుడు కూటమి ముఖ్యమంత్రి ఈరోజు మన ఆయన సచివాలయంలోన నేను చేయలేను, ఇది నా వల్ల కాదు, దయచేసి నేను ఏం అర్థం చేసుకోండి, రాష్ట్రం బడ్జెట్ లేదు అని ఈరోజు ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. అయ్యా, నువ్వు 4 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రి అనుభవస్తులు అంటున్నావే, నీకు రాష్ట్రం బడ్జెట్ నీకు తెలుకోకుంది, నీ సూపర్ 6 పథకాలు నీ ఈరోజు ప్రజల్లోకి తీసుకొచ్చి చెప్పడం జరిగిందా? మీకు తెలియదా? మళ్ళీ మీకు అనుభవస్తులు, నాకు అనుభవం అని ఉన్నా అని చెప్పుంటారే. ఈరోజు మరి ఈ సూపర్ 6 పథకాలు ఏ విధంగా బడ్జెట్ ఉంది, ఏ విధంగా ఇవ్వగలమని 5 కోట్ల మంది ప్రజలకు ఏ విధంగా మీరు ఈరోజు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినారు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలకి ఏ ఒక్క అధికారం, ఏ ఒక్క పథకం అని మీరు సక్రమంగా అమలు పరిచినారా? ఒక పెన్షన్ తప్పితే. డిఎస్సి అని చెప్పి ఈరోజు డిఎస్సి సంతకం చేసినా కానీ ఎక్కడ డిఎస్సి, ఏ దానికి రెస్పాన్స్, సమాధానం? ఈరోజు మీ డిఎస్సి ఆశ నిరుద్యోగులు ఈరోజు దాదాపు 5 కోట్ల జనాభాలో ఉన్న ఎంతోమంది చంద్రబాబు నాయుడు వస్తే జాబ్ వస్తుంది అనుకుని డిఎస్సి ఎంతోమంది ఈరోజు చదువుకుని ప్రిపేర్ అయ్యి చెట్ల కింద గుళ్ళ కింద వాళ్ళు పని పోక చాలా బీద వాళ్ళు ఎంత ఇబ్బందులు పడి చదువుకుంటున్నారు, ఈరోజు ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సికి. కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? డిఎస్సి ఈరోజు చెప్పినారు కానీ సంతకం దాన్ని ఎక్కడ అమలు కాల్చలేదు. ఈరోజు ఇచ్చిన మీ డేట్ కూడా ఎక్కడ దాన్ని ఇంతవరకు అమలు దాన్ని చేయలేదు. ఇది కాదు మీరు అబద్ధాల ముఖ్యమంత్రి. తర్వాత తల్లి వందనం, అమ్మఒడి, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటే ఏ ఒక్కరికైనా 15,000 ఇచ్చినావా? ఈరోజు 5 కోట్ల మంది ఆడపిల్లలు ఈ రోజు నీకు చదువుకునే వాళ్ళు ఈ స్కూల్లోన ఏ రోజు పడుతుంది, ఎప్పుడు పడుతుంది మాకు చెప్పిన కూటమి ప్రభుత్వం వచ్చింది ఆశతో ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్కరికైనా ఇచ్చినావా? ఈరోజు ఎక్కడున్నది ఈరోజు ముఖ్యమంత్రి? ఇది అబద్ధాల ముఖ్యమంత్రి మీరు కాదని మిమ్మల్ని అడుగుతున్నా. తర్వాత దీపం పథకం అప్లై ఇచ్చినారు, చేసుకున్నారు, ఎక్కడ వచ్చింది వాళ్ళకి సిలిండరు?
ఈరోజు దీపం పథకం ఆన్లైన్ అప్లై చేసినారు, అప్లై చేసుకున్నారు. కానీ సిలిండర్ ప్రజలు ఈరోజు ఇంటింటికి పైన ఎప్పుడు మాకు సబ్సిడీ పడుతుంది, మేము ఎక్కడ అని ఎదురెదురు చూస్తున్నారు. ఇది కాదు మీరు అబద్ధాలు ముఖ్యమంత్రి, ఇది కాదు మీరు మోసం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగుతున్నా. అదేవిధంగా ఆడబిడ్డలకు నిధి పథకం, తర్వాత ప్రతి ఉచిత బస్సు బస్ స్టాండ్లోన ఈరోజు 8 నెలలైంది మీ అధికారంలోకి వచ్చి, ప్రతి ఒక్కరు ఎప్పుడు ఉచిత బస్సు వస్తుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎక్కడ ఇంతవరకు ఆ 8 నెలలు ఎక్కడ పంపించలేదు. ఇది నా వల్ల కాదంటున్నావు, ఇది కాదు మీరు అబద్ధాలు ముఖ్యమంత్రి అని మిమ్మల్ని అడుగుతున్నా. అదేవిధంగా యువగళంలో నిరుద్యోగులకి మేము ప్రతి నిరుద్యోగ చదువుకున్న వాళ్ళకి 3000 ఇస్తామన్నారు. ఎక్కడిచ్చినారా ఈరోజు మీరు? ఇది కాదు మీరు అబద్ధాల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి అని మేము నిలదీస్తున్నా. నేనేమంటున్నానంటే మీకు ఈ రాష్ట్రంలోన ఇంత ప్రకృతి మీకు సహకరించిన ఈరోజు ఒక శిక్ష అంటే సూపర్ సిక్స్ అంటే 6 పథకాలు ఈరోజు మీ ప్రభుత్వంలో అమలు చేయలేని ప్రభుత్వం ఈరోజు మీది, మీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అని నేను అడుగుతున్నా. అదే జగన్మోహన్ రెడ్డి పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్రం అంతా, ప్రపంచం అంతా అల్లకుల్లా ఉన్న కరోనా వైరస్ పరిస్థితుల్లో ఎక్కడికెక్కడ దిగ్బంధి, ఆర్థికంగా ఎక్కడ బిజినెస్, ఎక్కడ ప్రపంచం అంతా లాక్డౌన్ అయితే కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సక్రమంగా వాలంటీర్ సచివాలయం ద్వారా ప్రతి ఒక్క స్కీమ్ పథకం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని మీకు ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. అలాంటి బడ్జెట్ ఉన్న సమయంలో, అంత లాక్డౌన్ ఉన్నప్పుడు, అంత బడ్జెట్ ఆర్థికంగా అవకతవకలు ఉన్నప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అదే విధంగా ప్రజలకి అంత సక్రమంగా పథకాలు అందించారే. ఈ రోజు నీకు ఆర్థికంగా అంత ఉండి ఈరోజు ప్రకృతిని మీకు సహకరిస్తే కూడా మీరు ఈ రోజు ఆ పథకాలు అందిలేకపోతే ఈ రోజు ఏ విధంగా మీరు ప్రజలకు 5 కోట్ల మంది జనాలకి ఏ విధంగా పక్కన పెట్టుకుని ఈ రోజు మీరు పరిపాలిస్తారని మీ ఈ విధంగా అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, మీ అదే విధంగా ఒక కరోనా వచ్చి ఈ రోజు కానీ అలాంటి పథకం, అలాంటి అప్పుడు నీవు కానీ అలాంటి ముఖ్యమంత్రి అలా ఆ రోజు కానీ ఉంటే రాష్ట్ర ప్రజలు అల్లకుల్ల అయిపోతుందని ఈ సమయం తెలియజేస్తున్నా. ఎందుకంటే అనుభవం ఉండాలంటారు, కానీ అనుభవం ఉంటే ఈ 6 స్కీములు మీకు బడ్జెట్ రాష్ట్రంలో ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా అమలుపరచాలా, ఎంత అవుతుందని మీరు క్యారీ చేసి మీరు లెక్క చేసుకుని ఈరోజు ప్రజలకు చెప్పొచ్చు కదా ఎలక్షన్లో. అది చెప్పలేక, అది తెలియక మీరు ప్రజలు మోసం తెలుసు, నేను ప్రజలు పవన్ కళ్యాణ్ నేను నిజాయితీ నిజాయితీ అంటారు. ఏం నిజాయితీ అని పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ విధంగా పోయినప్పుడు ఈ కూటమి సూపర్ సిక్స్ ఇచ్చేటప్పుడు మీకు ఈ పథకాలన్నీ మీకు తెలియదా? కూటమి మీరు పొత్తు పెట్టుకునేటప్పుడు ఈ పథకాలు మీకు మీరు సంబంధాల మీద ఆమోదించి మాట్లాడుకునే కదా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నా వల్ల కాదంటున్నారు. మరి ఈరోజు ఏ మగం పెట్టుకుని మీరు ఆ కూటమిలో చంద్రబాబు నాయుడు మద్దతు మీరు సపోర్ట్ చేస్తారని మీరు ఈ విధంగా అడుగుతున్నా. నేను ఈరోజు నిలదీసి నువ్వు అడగాల అంటే నువ్వు నిలదీసి అడగలేవంటే ఆ రోజు నీకు కూడా ఇలాంటి ప్రజలు మోసం చేసిన మోసంని ఈరోజు మీకు కూడా అది వర్తిస్తుందని నేను సమావేశం ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఆ రోజుల్లో మీకు జరిగి తెలుసు, మీకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ పథకాలు అందిస్తా అన్ని ఉన్నామని. ఈరోజు చంద్రబాబు నాయుడు సాక్షాత్ మీ ముఖ్యమంత్రి, మీ కూటమి ముఖ్యమంత్రి ఈరోజు లేదంట అంటున్నాడు. మరి మీరు ఏం సమాధానం చెప్తారు దీన్ని? మరి ఏ విధంగా నీ నిజాయితీ నిరూపించుకుంటావు? నీ నిజాయితీలు అన్నప్పుడు ఈరోజు మీరు నిరూపించాలా? లేకుంటే అతన్ని ఒప్పుకోవాలి మీరు? 5 కోట్ల మందికి ఈరోజు ప్రజలు మోసం చేసని లేక ఒప్పుకోవాలి మీరు? నేను అదే ఉన్నా. అదే విధంగా ఎక్కడ చూసినా ఈరోజు ప్రజల పరిపాలన గురించి వాళ్ళు మాట్లాడలేదు. ఎక్కడున్నా నీకు 60, నీకు 30, నీకు 20, నీకు 70. కూటమిలో ప్రతి నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తమే ఇదే చర్చ, ఇదే సమస్యలు ఉంది. ప్రజల పరిపాలన పైన ఉన్నంత దృష్టి ఈ ప్రభుత్వంకి వాళ్ళు కూటమికే భాగాలు పంచుకునే తప్పితే వాళ్ళు ఎక్కడ ప్రజలపైన ఏ విధంగా మంచి అభివృద్ధి డెవలప్మెంట్ లేదని ఈ మీడియా ద్వారా తెలియజేస్తుంటా. ఎందుకంటే సాక్షాత్ ఇక్కడ ఎమ్మెల్యే గారు ఈరోజు ఢిల్లీ తర్వాత ఆదోని, ఢిల్లీ ఆదోని అంటే పరిపాలన ఎక్కడ ప్రజలకు ఏ ఇబ్బందులు ఏ అందుబాటులో వస్తే ఎవరికి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ పరిపాలన అందించాలని ఏ ప్రజలకు ఈరోజు తెలీదు. ఆదోని ప్రజలు గుర్తించుకోవాలా. అదే అనే పెద్దలు ఈరోజు ఓటేసినారు మీరు కూటమికి, ఈరోజు మీకు ఎంత అన్యాయం జరుగుతుంది, ఏ విధంగా మీకు మోసం జరుగుతుంది, ఈరోజు మీ కూటమి ఈ ప్రజలు తెలుసుకోవాలా. ఈరోజు దయచేసి మనకు ఈరోజు ఆదోనిలో ఉండే కూటమిలో ఈ కుమ్మలాట ఈరోజు ఎంతవరకు బయటపడిందో ఉదాహరణ నిన్న నైటే తెలిసిపోయింది. ఈరోజు మాకి నీకంటారు కానీ ప్రజలకి ఏం చేయాలనే దాని మీద వాళ్ళ ఆలోచన లేరని ఈ మీడియా తెలియజేస్తున్నాం. దయచేసి ప్రజలు గుర్తించుకోవాలా, ఈ ప్రభుత్వం మోస ప్రభుత్వం, ఈ కూటమి ఎన్నో కొనసాగదు. రాబోయే రోజుల్లో స్థానికంగా కానీ జనరల్ ఎలక్షన్ కానీ ప్రజలు ఎప్పుడు వైఎస్ఆర్సీపీ మళ్ళీ అదే అధికారాన్ని కట్టబెట్టి ఎదురు చూస్తున్నారని ఈ మీడియా ద్వారా మీకు అందరూ తెలియజేస్తున్నా. ఇట్లు మున్సిపల్ నరసింహ వైస్ చైర్మన్.